Sir, ఇప్పుడు కాన్స్టిపేషన్ ఫిస్టులాస్ అని చెప్పి వస్తున్నాయి. సో అది ఎందుకని వస్తుంది?
కరెక్ట్ కనుక శరీరతత్వాన్ని ఎక్కువ పీచు పదార్థాలు తీసుకోకుండా రకరకాలుగా ఎక్కువ ఏంటంటే నాన్ వెజ్ మాంసాహారం ఎక్కువ తినట్లో ఈ ప్రాబ్లం ఉంటుంది. అదేంటంటే కాన్స్టిపేషను ఎప్పటి నుంచో ఆ మోషన్ ఫ్రీ కాక చాలామంది ఆ లెట్రిన్లోకి వెళ్తారు, మోషన్ వచ్చిందని బయటకు వస్తారు. కానీ ఏంటంటే మోషన్ వచ్చే విధానం ఏ విధంగా ఉందంటే మోషన్ పోయి రాగానే బయటికి పోయి రాగానే ఆకలి కావాలి, అంటే కడుపులో మొత్తం అనేది బయటికి వెళ్ళిపోవాలి. ఆ విధంగా లేదు. ఈరోజు ఒక్కొక్కరికి ఏంటంటే 5 సిగరెట్లు తాగితే వస్తుంది, లేకపోతే గింత గుట్కా తింటే వస్తుంది, లేకపోతే గిన్ని వేడి నీళ్ళు తాగితే వస్తుంది, లేకపోతే రకరకాల పౌడర్లు తాగితే వస్తుంది, లేకపోతే నైటు మజ్జిగలో ఆముదం వేసుకుని తాగితే వస్తుంది. అంటే ఇవన్నీ ప్రక్రియలు ఏం లేకుండా పీచు పదార్థాలు, జామకాయని పేదవాడి ఆపిల్ అంటారు. ఉదయం ఒక జామకాయ, రాత్రి ఒక జామకాయ తీసుకుంటే మీకు ఎలాంటి fistula piles రాదు. ఎందుకంటే జీవక్రియను పెంచి ఆ కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది. ఎప్పటికైనా శరీర శుద్ధి అనేది తెలిసిన వాళ్ళు రకరకాలుగా వంట ఆముదమో ఏదో వాడిన వాళ్ళు, లేకపోతే శరీర శుద్ధి వారానికి ఒకసారి చేసుకునే మహానుభావులకు ఎలాంటి fistula piles రాదు. ఒకవేళ piles fistula వస్తే మా దగ్గర ఒకటి వెలిగారం అని ఉంటుంది, శుద్ధి చేసిన వెలిగారం అని పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది దీనికి ఏంటంటే దీన్ని ఆవు నెయ్యి కొంత ఇస్తాం మేము, ఒక 2 చెంచాల ఆవు నెయ్యి, ఒక అర చెంచా పౌడర్ ఇది కనుక కలుపుకొని ఆ fistula piles వచ్చిన చోట అప్లై చేయాలి. అప్లై చేస్తే ఆ fistula అనేది ఇంత భాగం బయటకు వచ్చి ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే పిస్తులకు ఆపరేషన్ చేసి తీసేస్తారు. ఆపరేషన్ చేస్తే ఏం చేస్తారంటే ఇది fistula వచ్చిన ప్రాంతం అంటే రెండు గనుపులంతా ఉందనుకోండి, అది ఒక గనుపే బయటకు ఉంటుంది, దీన్ని కట్ చేసి తీసేస్తారు. కానీ ఇది అలాగే ఉంటుంది, మళ్ళీ ఇది పెరిగే అవకాశాలు ఉంటాయి. నేను చాలా కేసులు చూసిన ఇట్లాంటివి. కానీ మేమేంటంటే ఇది వెలిగారం శుద్ధి అనేది ఒకటి చాలా రకాల మా దగ్గర క్యాప్సూల్ రూపంలో ఉంటాయి. కొన్ని ఏంటంటే అవి యోగానే ఒక్కటే జీవశక్తిని పెంచాలి. ఎప్పటికైనా కూడా మనిషి శరీరంలో ఆకలి ఉండాలి, ఆకలి కావాలి, తీసుకున్నది అరగాలి, బయటికి పోవాలి. ఇది ఒక్కటే ప్రక్రియ. ఈ మూడు ఉన్న వాళ్ళకు fistula piles రావు. ఈ మూడు లేని వ్యక్తులకు, ఒక విపరీతమైన గ్యాస్ ట్రబుల్ ఉన్న వ్యక్తులకు ఆ శరీరం అనేది ఆ గాలి రూపంలో వెళ్తూ
ఈ piles fistula వచ్చిందని ఎలా తెలుస్తుంది సార్?
పైల్స్లో fistula వచ్చిందని ఎలా తెలుస్తుందంటే, piles అనేది ఏంటంటే మన మలద్వారం అంటే లెట్రిన్ బయటికి పోయే ఆ పైపు లాగా బయటికి ఒక హోల్ లాగా ఉంటుంది కాబట్టి ఆ చుట్టూ ఖరాబ్ అయ్యి వాళ్ళకు మంటలాగా వస్తుంటుంది. అంటే మోషన్ పోయినప్పుడల్లా వస్తుంది, దాన్ని piles అంటారు. ఇంకొకటి ఏంటంటే fistula అంటేనేమో ఇట్లా బయటికి వెళ్ళడం, ఇంత ఇంత లావుగా బయటికి వెళ్ళడం, దాన్ని fistula అంటారు.
ఓకే.
దానికి రెండింటికి కూడా మేము వెలిగారం ట్రీట్మెంట్ చాలా అద్భుతంగా ఉంటుంది. వెలిగారం అద్భుతమైనది. వెలిగారం శుద్ధి చేసిన వెలిగారం అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మనకేంటంటే 100% 100కి 100% వాళ్ళు అంటే బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఈ మోషన్ అన్నది ప్రాపర్గా జరగాలి, బాగుండాలి అంటే ఎలాంటి ఫైబర్ ఐటమ్స్ తినాలి సార్?
ఫైబర్లు ఫుడ్ ఎంచుకోవాలి మనం. జామ పండ్లు, లేకపోతే ఆకుకూరలు, లేకపోతే రకరకాలుగా మాము దినుసులు, అట్లాంటివి రకరకాలుగా ఉంటాయి, తినచ్చు.
బీన్స్ ఇవన్నీ తినొచ్చా సార్? ఓకే.
అన్ని రకాల ఫుడ్ ఇన్స్ట్రక్షన్స్ ఏముండవు. మంచి తేలికమైన ఆహారం తీసుకుంటే హెవీ లోడ్ పడదనమాట. ఆ విధంగా జీర్ణశక్తి పెరుగుతుంది. వెలిగార చికిత్స చాలామంది అద్భుతమైన వైద్యుల దగ్గర ఉంటుంది. ఆ శుద్ధి చేసిన వెలిగారం కనుక అది అప్లై చేస్తాను, కడుపులో తీసుకుంటానికి కాదు, ఎక్స్టర్నల్గా కడుపులోకి తీసుకునే దాన్ని క్యాప్సూల్ రూపంలో కానీ పౌడర్ రూపంలో కొన్ని ఇస్తాం. కాన్స్టిపేషన్ మోషన్ ఫ్రీ అయిపోతే అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట.
చాలామంది బయట ట్రీట్మెంట్స్ కానీ చాలా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు దాని మీద. సో ఈ ఆయుర్వేదిక్ మీరు చెప్పిన ఆ పౌడర్ పేరేంటి సార్?
వెలిగారం, శుద్ధి చేసిన వెలిగారం
ఓకే. సో అది వాడితే సైడ్ ఎఫెక్ట్ అంటే ఏమి ఉండదు.
100% అది అప్లై చేస్తానికే మొత్తం మొత్తం ఇమీడియట్గా పోతుంది, 100%
అంటే ఇప్పుడు చాలా 18+ వాళ్ళ దగ్గర నుంచి ఉన్నాయి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు చాలామంది.
ఇప్పుడు వయసు నిమిత్తం లేకుండా వచ్చే జబ్బులు, అది పరిస్థితి. కాబట్టి తప్పకుండా
అంటే డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాలా లేకపోతే మామూలుగా ఏమైనా వాడచ్చా వాళ్ళు అని ఒక డౌట్స్ ఉంటాయి కదా చాలామందికి.
మా దగ్గరికి వస్తే ఫస్ట్ పరీక్ష చేసి ఇస్తామన్నమాట.
ఇంకా ఏమైనా ఇంటి చిట్కాల్లాగా ఏమైనా ఉంటాయా సార్ ఫాలో అవ్వడానికి?
గృహ చిట్కాలంటే జనరల్గా ఏంటంటే, వాస్తవంగా ఏంటంటే వాము అనేది తినేది శ్రేష్టకరం. అసలు ఇప్పుడు వెనకట బామ్మలు ఏం చేసిందంటే ఈ దోశలో ఇంత వామ తీసుకొని ఇంత ఉప్పు వేసి లైట్గా ఉప్పు కళ్ళు, ఇప్పుడు ఇవన్నీ అయోడిన్ ఉప్పు, ఇది కాకుండా ఉప్పు కల్లుప్పు అంటారు దాన్ని, అది ఒక 2 కళ్ళు అందులో వేసి బాగా నలిపేది.
పింక్ సాల్ట్ అంటారు అది.
పింక్ సాల్ట్ గురించి కాదు, అది మామూలుగా సముద్ర ఉప్పుని వాడేది మనం. ఆ కల్లుప్పుని ఒక రెండు కళ్ళు అనేది, కల్లుప్పు కళ్ళు ఒక 2 తీసి ఇందులో వేసి బాగా నలిపేది. నలిపి బాగా ఇంత తయారు చేసి కుటుంబం మొత్తం 4 4 2 చెంచాలు భోజనం చేసి పడుకునేటప్పుడు కనుక తీసుకుంటే ఎలాంటి జబ్బులు ఉండవు. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఆ మోమ నలిపేటోళ్ళు లేరు, ఆ నలపాలన్న ఆలోచన వీళ్ళకి లేదు, తినాలన్న ఆలోచన వాళ్ళకి లేదు. ఏదైనా
చేదు వగరుగా ఉంటుంది అనే విధంగా తినడం వదిలేస్తారు.
నోరు పగులుతుంది అంటారు రకరకాలుగా. అది ఏంటంటే నోట్లో వేసుకున్నప్పుడు నీళ్లు పోసుకోవాలి, నీళ్ళు పోసుకొని దాన్ని కడుపులోకి పంపించాలి.
చాలా చాలా thank you sir.
ధన్యవాదాలండి.